నంద్యాల జిల్లాలో పర్యటించిన మంత్రి నారాయణ ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, టీడీపీ బీజేపీ నేతలు. డంపింగ్ యార్డులో లెగసీ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ పనులను ఎమ్మెల్యేతో కలిసి పరిశీలించిన మంత్రి. పన్ను వసూలు చేసి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను మాత్రం గత ప్రభుత్వం వదిలి వెళ్లింది. మున్సిపల్ వ్యవస్థను సర్వనాశనం చేశారు. వైఎస్సార్సీపీ చేసిన అవకతవకల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాము. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను అక్టోబర్ రెండు కల్లా తొలగించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రాష్ట్రంలో రీసైక్లింగ్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇప్పటికే డెబ్బై తొమ్మిది లక్షల టన్నుల చెత్తను తొలగించాము. ఇంకా ఆరు లక్షల టన్నుల చెత్త మిగిలి ఉంది. అక్టోబర్ రెండు కల్లా వంద శాతం క్లియర్ చేస్తాము. వచ్చే మార్చి నాటికి టిడ్కో ఇళ్ల సమస్యను పరిష్కరిస్తాము. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నూరు శాతం అమలు చేస్తాము. కార్యక్రమంలో municipal commissioner Prasad Goud, R D O K P Narasimhulu, M R O Ravikumar, T D P, B J P నేతలు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం ప్రజల మీద చెత్త పన్నేసింది. కానీ ఎనభై ఐదు లక్షల చెత్తను యాక్చువల్గా వదిలేసి వెళ్ళిపోయింది. చెత్త పన్ను వేయటమే కాదు, చెత్త పన్ను వేసింది చెత్తను క్లీన్ చేయడానికి. కానీ ఆ చెత్తని డంప్ యార్డ్స్లో ఎనభై ఐదు లక్షలు ఇచ్చింది. అయితే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేస్తూ నన్ను క్వశ్చన్ వేశాడు, ఎన్ని లక్షల చెత్త ఉంది? ఎనభై ఐదు లక్షలు ఉందంటే అక్కడికక్కడ ఆదేశించారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి పూర్తి చేయాలని. దానికి తగ్గట్టుగానే టెండర్లు పిలిచాం. ఆ కంపెనీ రెండు లక్షలుగా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నారు. నిన్న సాయంకాలానికి ఎనభై ఐదు లక్షల్లో డెబ్బై తొమ్మిది లక్షలు పూర్తి చేశారు. డెబ్బై తొమ్మిది లక్షల చెత్తని లెగసీని క్లియర్ చేశారు. ఇంకా
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.